ఎందుకు అన్నీ నీ తప్పే అనిపిస్తుంది అంటే, ఈ ప్రశ్న ఒక్కసారి ఎవరైనా మనల్ని అడిగితే మన హృదయం ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. ఒక్క క్షణంలోనే మనమంతా ఒక లోతైన శ్వాస తీసుకుని నిశ్శబ్దంలోకి జారిపోతాం. ఎందుకంటే మనలో చాలామంది నిజంగా మనకే తెలియకుండా ప్రతి బాధ, ప్రతి తప్పు మన భుజాల మీద వేసుకుంటూ బ్రతుకుతున్నాం. కానీ నీకు తెలుసా, ఇది నీ బలహీనత కాదు, నీ బాధ్యతా భావం. అది తప్పు కాదు, కానీ అది నిన్ను నెమ్మదిగా లోపల నుండి కుంగుదీస్తోంది. ఈరోజు ఒక్కసారి ఆగి మనతో మనమే మాట్లాడుకునే టైం. ఎందుకు నీకు మాత్రమే బాధ్యుణ్ణి అని అనిపిస్తుంది? మనసుకు ఒక అలవాటు ఉంది. ఎవరో బాధపడితే, ఎవరో కోప్పడితే, ఎవరో మనల్ని తప్పుగా అర్థం చేసుకున్నా మనం వెంటనే అనుకుంటాం, బహుశా నా వల్లే అయి ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే నువ్వు సెన్సిటివ్, ఎందుకంటే నువ్వు ఎంపతి ఉన్న వ్యక్తివి, ఎందుకంటే నువ్వు ముందు ఎవరు బాధపడకూడదు అని ఆలోచిస్తావు, తర్వాతే నేను బాధపడుతున్నానా అని చూసుకుంటావు. కానీ నిజమేంటంటే అన్ని పరిస్థితులు నీ చేతుల్లో ఉండవు. అందరు మనుషులు నీలాంటి మనసుతో ఉండరు. అన్ని రోజులు నీ కంట్రోల్లో ఉండవు. కొన్ని సమస్యలు వచ్చాకే మాత్రమే తెలుస్తాయి. కొన్ని మాటలు మన తప్పు కాదు, పరిస్థితి తప్పు. కొన్ని సంఘటనలు మన వల్ల కాదు, వాటి సమయం తప్పు. నువ్వు నిన్ను తప్పు పట్టుకోవడం ఆపిన రోజు నీ హృదయం కాస్త గాలి పీల్చుకుంటుంది. నీ తప్పు కానీ నువ్వే ఎందుకు భరిస్తావు? బహుశా నీకు చిన్నప్పుడు నేర్పిన మాటలుండవచ్చు, మన వల్ల ఎవరూ బాధపడకూడదు, ఎదుటి వాళ్ళని గౌరవించాలి, తప్పు జరిగితే క్షమాపణ చెప్పాలి, దాంట్లో తప్పు ఏమీ లేదు. కానీ క్రమంగా అది అతిగా బాధ్యత తీసుకోవడంగా మారిపోయింది. అసలు చెయ్యనటువంటి తప్పులకు కూడా నువ్వే క్షమాపణ చెప్పడం మొదలుపెట్టావు. అంతర్గతంగా మాట్లాడే నీ స్వరం నెమ్మదిగా మౌనంలో కలిసిపోయింది. అయితే కూడా నువ్వు దాన్ని బలం అనుకున్నావు. కానీ బలం అంటే ప్రతి తప్పు నీ భుజాల మీద మోసుకోవడం కాదు. బలం అంటే ఇది నా తప్పు కాదు అని ధైర్యంగా చెప్పగలగడం. తప్పులంటే శిక్షలు కాదు, అవి గురువులు. నీ జీవితంలో తప్పులు జరిగాయి, జరుగుతాయి. అది మిగతా ప్రపంచానికి ఎలాగే జరుగుతుంది. తప్పు అంటే ఓడిపోవడం కాదు, తప్పు అంటే ముగింపు కాదు. తప్పు సరిగా చూసుకుంటే అది నీకు దారి చూపే లైట్. ఏ పని చేయకపోతే తప్పుండదు, కానీ ఏ జీవితంలోనూ గ్రోత్ ఉండదు. తప్పులు నిన్ను చిన్నవాణ్ణి చేసే శబ్దాలు కావు, నిన్ను పెద్దవాణ్ణి చేసే అడుగులు. అందరి భారం నువ్వు మాత్రమే మోయాల్సిన అవసరం లేదు.
మనలో చాలామందికి ఒక సమస్య ఉంది. మనసులో భారం పెరుగుతున్నా దాన్ని బయట పెట్టం. ఎందుకంటే మనం అనుకుంటాం, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, వాళ్ళు నన్ను బలహీనుడిగా చూస్తారా, నా సమస్య వాళ్ళకి టెన్షన్ అవుతుందేమో. కానీ నిజమేంటంటే మనం బ్రతకడానికి ఒక్క హృదయం మాత్రమే ఉంది. అందులో అన్ని బాధలను స్టోర్ చేస్తూ పోతే ఒకరోజు అది ముక్కలవుతుంది. నీ మీద నీకే కాస్త ప్రేమ, కాస్త ఓపిక, కాస్త అర్థం చూపు. అంటే ఇతరులకి ఎలా కోపం లేకుండా దయగా అర్థం చేసుకుని మాట్లాడతావో అలా నీకు నువ్వు అలా ప్రవర్తించు. ఒక్కసారి ఇది నా మీద ఉండాల్సిన భారం కాదు అని చెప్పుకో. నీ ప్రాణం, నీ భావాలు, నీ మెంటల్ పీస్ అవి కూడా నీ బాధ్యతే. నీ విలువ తప్పుల మీద ఆధారపడదు. ఎంత పెద్ద తప్పు చేసినా నువ్వు చేసే నెక్స్ట్ స్టెప్ ముఖ్యం. ఎంత బాధ ఉన్నా దాన్ని దాటి నడిచే నీ స్ట్రెంగ్త్ ముఖ్యం. నీ విలువ నీ ఫెయిల్యూర్స్లో లేదు, నీ మిస్టేక్స్లో లేదు, నీ గతంలో లేదు. నీ విలువ నువ్వు లోపల ఎంత బలం దాచుకున్నావో, ఏమి నేర్చుకుంటావో, ఎలా లేస్తావో దానితో నిర్ణయం అవుతుంది. జీవితంలో ఒక దశలో మనం అనేది నేర్చుకోవాలి. ఇతరుల కోసం మేము మా అనే విలువను తగ్గించుకోకూడదు. నీ మనసు ఇలా అడగాలి, నేను నిజంగా చేశానా ఈ తప్పు, లేక ఇది పరిస్థితుల వల్ల జరిగిందా, లేక ఇతరుల మాటల వల్ల నేనే నన్ను నమ్మేసుకున్నానా? ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది, అన్నీ నీ తప్పు కాదు. నువ్వు నిన్ను అతి కఠినంగా జడ్జ్ చేసుకుంటున్నావు. నీలో ఉన్న మంచి నీ కళ్ళకి కనిపించకపోయినా ఇతరులకి స్పష్టంగా కనిపిస్తుంది. నీ హృదయం వినాల్సిన ఒక మాట. ఈ వీడియో వింటున్న నువ్వు నిన్ను నమ్ముకో. నీ కథ ఇంకా ముగియలేదు. నువ్వు పడిన చోటే నీ జర్నీ ముగియదు. పడి లేస్తే అది నీ బలం. నువ్వు తప్పుల కంటే గొప్పవాడివి. కొనసాగించే శక్తి నీ బాధ కంటే చాలా పెద్దది. నిన్ను ఆపేది నీ అనుమానాలు కాదు, నువ్వే వాటికంటే బలమైన వాడివి. ఈ రోజు నుంచి ఒక చిన్న మాట గుర్తుపెట్టుకో, నేను నా వల్లే నన్ను తప్పు పట్టుకోవడం ఆపేస్తున్నాను. నీ హృదయం కాస్త నెమ్మదిగా శ్వాస తీసుకుంటుంది. నీ మనసు కాస్త లైట్గా ఫీల్ అవుతుంది. నువ్వు మంచివాడివి. నీ ప్రయాణం గొప్పది.